త్వరలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అతి త్వరలో తెలంగాణకు ఒక పెద్ద గండం రాబోతున్నది. అతి త్వరలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణకు మరొక గండం రాబోతున్నది. ఈ గండాన్ని కూడా మనం గట్టెక్కించుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఢిల్లీ తరహాలో తెలంగాణలోని హైదరాబాద్ను మరో రాజధానిగా ప్రకటించే కేంద్రపాలిత ప్రాంతంగా, లేకపోతే ఏంది ఢిల్లీ షిఫ్ట్ అయ్యే అవకాశం ఏదైనా జరగవచ్చు అనే ఒక సంచలనమైన వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. మరి కేంద్రం ఏం చేస్తుంది? ఢిల్లీ మీద హైదరాబాద్ మీద పెత్తనం కోసం ప్రయత్నం చేస్తున్నది అనేది మనకు అందుతున్న సమాచారం. మరి దీంట్లో నిజం ఎంత వాస్తవం ఎంత అనేది ఆ బండి సంజయ్ను, ఆయన పేరేం పేరు కిషన్ రెడ్డి, గీవిలే చెప్పాలి. ఎందుకంటే కేంద్రంలో ఉన్నది వాళ్ళే కాబట్టి వాస్తవాలు వాళ్ళే చెప్పాలి. సో ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా బయటకు వచ్చే అవకాశాలున్నాయి. ఇప్పుడు తెలంగాణలో ఈ ఎమ్మెల్యే ఎన్నికలకు సంబంధించి కనుక జరిగితే వీళ్ళు ఏం చేస్తారంటే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేసీఆర్ బయటికి వచ్చిన తర్వాత, ప్రజాక్షేత్రంలోకి వచ్చిన తర్వాత కమింగ్ సూన్, నాకు తెలిసి ఇవాళ పదో తారీఖు అంటే పన్నెండో తారీఖు రావచ్చు, లేదా ఇరవై రెండో తారీఖు రావచ్చు. ఏదో ఒక షెడ్యూల్ ప్రకారం అయితే ప్రజాక్షేత్రంలోకి కేసీఆర్ అయితే వస్తాడు. రుణమాఫీ విషయంలోనైతేనేం, మహిళల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరునైతేనేం, జర్నలిస్టుల పట్ల వ్యవహరించిన తీరైతేనేం, ఇతరత్ర ఏదైతేనేం ఆ అన్ని విషయాలలో కూడా కేసీఆర్ చాలా క్లారిటీగా కూడా ఆ క్లియర్గా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు వివరించి పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నాడు. సో ఉప ఎన్నికలు గనక వస్తే, ఉప ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయి. ఆ ఉప ఎన్నికలు గనక ఇప్పుడే వస్తే మరొక రకంగా కూడా కార్యాచరణ ఉండే అవకాశాలు ఉన్నది అనేది విశ్వసనీయ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. సో ఈ ఆపద నుండి రేవంత్ రెడ్డి గట్టెక్కలేక భారతీయ జనతా పార్టీతోని దోస్తీ గట్టే ఆలోచనలో కూడా ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. మరి ఆయన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉంటాడా లేకపోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రిగా వెళ్తాడా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. సో ఖచ్చితంగా కూడా ఈయన వెళ్ళే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇక దాంతో పాటుగా మరో అంశాన్ని, ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఏది, ఇగో నాలుగు వందల తొంభై తొమ్మిది మందిలో ఏ ఒక్కరికి కూడా వర్తించలేదు. సొసైటీ ఎదుట బైఠాయింపు. ఏంది, నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లిలోని సింగిల్ విండోలో నాలుగు వందల తొంభై తొమ్మిది మంది రైతులు రుణం తీసుకుంటే ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదని వాపోతున్న పరిస్థితి కనబడుతున్నది. నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ క్లియర్ కట్గా రైతులకు నేను మళ్ళీ మళ్ళీ చెప్పే అంశం ఒకటే, రైతన్నల్లారా మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, మిమ్మల్ని వంచింది, అన్ని రకాలుగా ఎట్లా చేయాలో అట్లా చేసింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే మీకు మొన్న కూడా చెప్పిన ఎస్ఎల్బికి సంబంధించి నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలి. దీంట్లో ప్రధానంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సంవత్సరం కడుపు మార్చుకొని నలభై వేల కోట్లుంటే సరిపోతుందని చెప్పిండు. దాంతో పాటుగా కేబినెట్ ముప్పై ఒక్క వేల కోట్లు అన్నది. రాష్ట్ర అసెంబ్లీలో ఇరవై ఆరు వేల కోట్లను మాత్రమే ప్రకటించారు. ఇప్పటి వరకు రుణమాఫీ చేసింది పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లే. అంటే రుణమాఫీకి సంబంధించి వంద శాతంలో కేవలం నలభై శాతం మందికి కూడా కాలేదు, ముప్పై నలభై శాతం మందికి కూడా కాలేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏదో కొర్రీలు పెట్టి రైతుల పక్షాన ఇప్పటికే మీకు పెట్టుబడి సాయం రావాలి, ఎకరానికి పదిహేడు వేలు ఇస్తా అన్న ఈ మొగోళ్ళంతా ఏడవైలో మరి ఏమైపోయిందో ఏం కథనో తెలియని పరిస్థితి, రైతు చనిపోతే వాళ్ళకు భరోసా లేని పరిస్థితి, రుణమాఫీ కాని పరిస్థితి. రైతులను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎప్పుడొచ్చినా కూడా రైతుల జీవితాలతోని ఆడుకుంటుంది అని చెప్పడానికి ఒక క్లియర్ కట్గా కూడా అర్థమవుతుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిలు. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసుడే తప్ప ఈ రైతులకు అన్నం పెట్టేదైనా రైతును సుభిక్షంగా ఉండాలి, రైతులు సంతోషంగా ఉండాలి, రైతులు హ్యాపీగా ఉండాలంటే కేసీఆర్ ఉంటేనే మీకు అవుతుంది. ఇక ఇంకొక విషయం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు నేను మళ్ళొక మాట చెప్పాలి. నేనేమంటున్నానంటే ఏడవైంది వార్త, ఒక వార్త ఇగో ఇక్కడ చూసిలా, ఏంది ఇది? ఆకేరు ఆక్రోశం, సర్కార్ నిర్లక్ష్యం, రాకాసి తండ కన్నీటి గాథ, అది ఊహించని ప్రమాదం, వైపరీత్యం మించిన ఉదంతం, ఆదమర్చి నిద్రపోతున్న అమాయకులను కబలించేందుకు దూకిన రాకాసి వరద ప్రవాహం, రెప్పపాటుతో ప్రాణాలతో బయటపడ్డ తండావాసుల కన్నీటి ప్రయాణం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వరద దాటికి పునాది భాగంలో కొట్టుకుపోయిన ఇల్లు, దాంతో పాటుగా వరద దాటికి ధ్వంసమైన ఓ ఇల్లు, ఈ పక్కన బురదలో కూరుకుపోయిన వస్తువులు, వరద ప్రవాహంతో ఇంట్లో నుంచి కొట్టుకువచ్చిన బియ్యం సంచి అంటూ కూడా ఇట్లా చూస్తున్నా. ఇది పూర్తి స్థాయిలో కూడా మీరు ఆలోచిస్తే ఖమ్మం జిల్లాకు సంబంధించి ఖమ్మం జిల్లాకు సంబంధించి వరద బాధితులను ఇప్పటి వరకు ఏ ఒక్క సన్నాసి పట్టించుకోలే. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇతరత్ర కానీ పట్టించుకుంటున్నామని చెప్తున్నారు కానీ ఏ ఒక్కరైతే పట్టించుకున్న దాఖలాలు అయితే ఎక్కడా కనబడతలేదు. ఎందుకంటే ఖమ్మం జిల్లా ప్రజలారా మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచించాలి. మీ కాడున్న మంత్రులను రాజీనామా చేయమనుర్రి, మీ ఎమ్మెల్యేలను రాజీనామా చేయమనుర్రి, దాంతో పాటుగా మీకున్న ఎంపీని రాజీనామా చేయమనుర్రి. ఎవడన్నా వస్తే మీ పొలిమేర దాటిదాకా తన్ని తన్ని తరిమి పెట్టుర్రి, లేకపోతే మీ బతుకులు ఆగమైతాయి. నేను చెప్తున్నా కదా, మిమ్మల్ని మీరు రక్షించుకోవాల్సిన పరిస్థితి పక్కా కావాలి, లేకపోతే వీళ్ళు ఆగం చేస్తారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు. ఇక ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నది. నీ బాధ కాదు నా బాధ విను. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం రాకాసి తండలో విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. వరదలో కొట్టుకుపోయిన ఇండ్లను పరిశీలించేందుకు వెళ్లిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాలుమొక్కి తమను ఆదుకోవాలని కన్నీటి పెట్టుకుంటున్న వరద బాధితులు. అయితే తమ గోడు చెప్పుకుంటుంటే వినకుండా ఏడవకండి, ముందు ఫోటో దిగండి, మీతో ఫోటో దిగడం మాకు అవసరం అంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బాధితులతో ఫోటోలు దిగి వెళ్ళిపోయిన పరిస్థితి. ఇగో ఇట్లుంటుంది బీజేపీ. ఇది బీజేపీ సోషల్ మీడియాకు సంబంధించి. దయచేసి మీరు మారండి, లేదా మీ నాయకులను మార్చండి. ఇంత కేంద్ర మంత్రి ఉండి ఎంత కొన్ని వేల కోట్లు, ఐదు వేల కోట్లు, పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు, ముప్పై వేల కోట్లు తక్షణ సాయం కింద తెలంగాణ రాష్ట్రానికి సాయం చేయాల్సింది పోయి ఈ పెద్ద ఆయన మొగ ఆయన పాపం యువకుడు ఆయన ఏంది కాళ్ళ మీద పడి బాధ అంతా చెప్పుకుంటా ఉంటే ఏ ఎడవకెడవ ఎడకు కాళ్ళు కాళ్ళు పట్టుకున్నాడు ఈయన. కాళ్ళు పట్టుకుంటే ఏం చేసిల్లో తెలుసా? కాళ్ళు పట్టుకుంటే ఆయన పక్కకు జరిపి ఫోటో దిగమన్నారు. ఇంతకంటే నీచం దుర్మార్గం ఇంకేమైనా ఉంటుందా? ఒక్కసారి మీరే ఆలోచించుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నా అనే విషయాన్ని చాలా క్లియర్ కట్గా కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇక మరో అంశం అయితే వైఆర్టీవీ రంజిత్ మీద కుట్ర జరుగుతుంది. ఇది నిన్నట్టుండి నాకు చాలామంది పంపించిన విషయాలు. ఏం జరుగుతుంది అనేది మీకు క్లియర్ కట్గా చెప్తా. ఈరోజు పార్టీలలో ఉండే నేతలు కావచ్చు, పార్టీలు మారిన వ్యక్తులు కావచ్చు, మీకు అందరికీ నేను చెప్పే ప్రయత్నం చేస్తా. అయితే నా మీద ఒక భయంకరమైన కుట్రకు తెరలేపీలు. ఏంటి అంటే నేను వైఆర్టీవీ telugu news ఛానల్కు సంబంధించి రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై నాలుగో తేదీన ప్రారంభించిన. దేనికి ప్రారంభించిన? ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ ఆశయ సాధన కోసం ప్రయత్నం చేసిన. దీనికంటే ముందు అక్కడ ఉండే డిజిటల్ టాప్లో ఉండే సుమన్ టీవీకి సంబంధించి కావచ్చు, అంతకుముందు రాజ్ న్యూస్ కావచ్చు, ప్రైమ్ నైన్ కావచ్చు, స్టూడియో కావచ్చు, నైంటీ నైన్ టీవీ కావచ్చు, ఇట్లా శాటిలైట్ ఛానళ్ళలో పనిచేసిన తర్వాత మనం కూడా పోరాట స్ఫూర్తి ఉద్యమం నుండి వచ్చిన వ్యక్తులం. మనం ఒక యూనివర్సిటీలో ఉద్యమానికి నాయకత్వం వహించిన విద్యార్థి విభాగానికి సంబంధించిన వ్యక్తి, నేనెందుకు ఓ ఛానల్ పెట్టకూడదు అనే కోణంలో నేను పెట్టిన. ఏం చేసినా ప్రశ్నించే తత్వం, ఉద్యమం చేసినా ఏం చేసినా ప్రశ్నించే తత్వం. అయితే నేను అప్పుడు దాదాపుగా ఒక ఇరవై వేల వీడియోలు అప్పట్లో అంటే కేసీఆర్ ప్రభుత్వం మీద కూడా నేను చేసిన. చేస్తే వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే ఒకసారి మీ అందరికీ చెప్తా వినుర్రి. అయితే దీంట్లో ప్రధానంగా కూడా ఇలా పాత వీడియోలు ఉంటాయి కదా, వాటన్నింటినీ తీసుకుపోయి ఇగో రంజిత్ అట్లా చేసిండు, ఇట్లా చేసిండు, ఇగో ఇది చేసిండు, అది చేసిండు, ఇగో ఒక్కసారి చూడుర్రి ఏం కథ ఏం లక్షణం అని ఇవన్నీ సోషల్ మీడియాలో కాంగ్రెస్ సోషల్ మీడియా తిప్పుతున్నదట. అయితే నేనేమంటున్నా అంటే పార్టీలను పార్టీలు మారిన వ్యక్తుల కంటే నేనైతే వాళ్ళతో నాకు పోలిక లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని తిట్టి ఆ పార్టీ కండు పోయి తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వ్యక్తి పోయి పార్టీ పోయి మంత్రి పదవులు తీసుకున్న వాళ్ళకంటే వాళ్ళ వాళ్ళ ఆ నీతుల కంటే నేనైతే ఏ తప్పు చేయలే. నేను తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పనిచేసిన. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా విపక్ష పాత్ర పోషించిన. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వ తప్పు ఒప్పులను ఎత్తి చూపినా ఈరోజు కాంగ్రెస్ తప్పులను కూడా ఎత్తి చూపుతా. రేపు బీజేపీ వచ్చినా, బీఆర్ఎస్ వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా, లేకపోతే ఇంకెవరు వచ్చినా మళ్ళీ ఎత్తి చూపుతా. చాలా క్లియర్గా చెప్తున్నా. నా మీద ఇంకొక రకమైన కుట్ర, అది అందుకు ఒకసారి ఇంకొక రకమైన కుట్ర కూడా జరుగుతున్నదట. ఆ కుట్రకు సంబంధించి కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా, ఒకసారి చూడాలి ఏం జరుగుతున్నది ఏం కథ అంటే. ఈ కుట్రలో భాగంగా కొంతమంది అంటే సహచర జర్నలిస్టులే కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే పూర్తి స్థాయిలో కూడా నేను అప్పుడు ప్రజల పక్షం పోషించిన, ఇప్పుడు ప్రజల పక్షం పో పోషిస్తున్నా, నాది ఏమైనా తప్ప ఒకసారి మీరే చెప్పండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను జర్నలిజం చేస్తున్నా, నేను బానిసని కాదు, నేను ప్రశ్నించే తత్వాన్ని, నేను బానిసని కాదు, నేను అమరుణ్ణి.
నన్ను పూడ్చిపెట్టాలంటే హైదరాబాద్ నడి ఒడ్డున పూడ్చిపెట్టు. నేను బానిసను కాదు, అమరుణ్ణి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణ ప్రా